అందరికీ నమస్కారం నేను టీ కనవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ని మనం ఇటీవల చూస్తున్న అంబాజిపేట మండలంలో వారు జరిగిన వరుస అనితనాలకు సంబంధించి ఎవరైతే ఈ కుంచెరుపుల గంగాధరరావు అలియాస్ గంగా అనే వ్యక్తిని మనం అరెస్ట్ చేయడం జరిగింది ఇతను ఎవరో లేని నిర్మానుష్యమైన ప్రదేశంలో జనసంచారం లేని చోట్ల ఏదైతే దేవాలయాలు ఉంటాయో టెంపుల్స్ ఆ టెంపుల్స్లో డిబ్బీలు పగలగొట్టి ఆ తాళం పగలగొట్టి డిబ్బీలు పగలగొట్టి దొంగిలించిపోవడం ఇతని యొక్క ఇతనికి పైపాటి ఆల్రెడీ ఇతను అంబాజీపేట మండలం ముసలపల్లి గ్రామంలో ఉన్న శ్రీ చింతాలామగారి గుడి టెంపుల్ హుండీని పగలగొట్టడం జరిగింది అదేవిధంగా కాకినాక మండలంలో కూడా ఒక హుండీని పాల్గొట్టడం జరిగింది అలాగే ఇతను తణుకు టౌన్లో ఒక బైక్ను దొంగిలించి వెడుతుండగా మన అంబాజీపేట ఎస్ఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా విశ్వస్త సమాచారం ప్రకారం ఈ క్రైమ్ పార్టీ వాళ్ళ యొక్క సహాయంతో అతను పట్టుకోవడం జరిగింది అతను పట్టుకుని ఎంక్వైరీ చేయగా అతను ఏదైతే ఈ మూడు నేరాలతో పాటుగా గతంలో కూడా విజయవాడ పట్టణంలో ఇతని పైన ఒక పది నేరాలు కూడా నమోదయ్యినట్లుగా పోలీసు రికార్డుల్లో తెలుస్తుంది కాబట్టి ఈ ముద్దాయిని పట్టుకుని అలాగే ఇతను నడుతున్న ఈ ఏదైతే ఈ దొంగిలి దిల్సిన ముందు అది రికవరీ చేయడం జరిగింది ఆ రికవరీ చేసిన సొమ్ముని తొందరలోనే కోర్టు యొక్క ఆదేశాలతో బాధ్యతగా అందజేయడం జరుగుతుంది అదేవిధంగా ఇతనికి ఇతనికి ఏదైతే పాత కేసులు ఉన్నాయో ఆ పాత కేసులు రికార్డు అంతా కూడా తెప్పించి అతన్ని ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది ముఖ్యంగా ప్రజలందరికీ మేము మా అమ్మాయిపేట అలాగే బీగన సర్కిల్ పోలీసుల తరపు నుంచి మాకు విన్నప్పం ఏంటంటే ఇప్పుడు వచ్చే ఈ దసరాకు సంబంధించి అందరూ కూడా విలువైన వస్తువులన్నీ కూడా బ్యాంకుల ఆఖరులోను లేదా మీతో పాటు తీసుకెళ్లవలసిన కోరుచున్నాం కాబట్టి ఎవరు కూడా విలువైన వస్తువులు ఎవరో కూడా ఎల్లలో పెట్టుకుని తలుపులు వేసుకుని తాళాలు వేసుకుని ఎవరు కూడా ఎవరు ఒక ఊర్లో వెళ్ళకూడదని చెప్పి చెప్తున్నాము మా దగ్గర ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి ఒక యాప్ ఒకటి ఉంది ఆండ్రాయిడ్లోను ప్లే స్టోర్లో యాపిల్ యాప్ స్టోర్లో కూడా ఉంది కాబట్టి దయచేసి దాని యొక్క సేవలు వినియోగించుకోండి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వండి మా బీట్ కానిస్టేబుల్స్ ఆ యొక్క ఎలూపాయలు మేము గట్టినగా అయితే మేము పెట్టడం జరుగుతుంది ప్రజలందరూ కూడా పోలీసు వాళ్ళు సహకరించవలసిందిగా కోరుచు